ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా హెల్తీగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇవి ఏం బోండాలో తెలుసా? జొన్న పిండితో చేసిన బోండాలు చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఈ బోండాలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు పెరుగునైతే వేసుకోవాలి. ఈ పెరుగులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం చక్కెర అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, అలాగే ఇందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా వంట సోడా అయితే వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట ఈ బోండాలు. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఇక్కడ వచ్చేసి జొన్న పిండి, మీరు కావాలంటే ప్యాకెట్ పిండి అయినా తీసుకోవచ్చు, ఇంట్లో ఆడిచ్చిందైనా తీసుకోవచ్చు. జొన్న పిండి మాదైతే ఇంట్లో ఆడిచ్చిందే. ఒక కప్పు జొన్న పిండి, అలాగే ఏ కప్పుతో జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు మైదా అయినా వేసుకోవచ్చు, కాకపోతే గోధుమ పిండి హెల్దీ కదా, అందుకోసం అనేసి గోధుమ పిండితో చేస్తున్నాను నేను. ఇలా ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఇప్పుడు కలిపేసుకుందాము. ఇప్పుడు మొత్తం కూడా ఫస్ట్ ముందుగా కలిపేసుకొని తర్వాత నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలి. మనం బోండాలకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా ఉండాలి పిండి. ఒక కప్పు నీళ్ళైతే వేసాను నేను. ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. మనం చేత్తో ఈ విధంగా మనం ఎలా బోండాలకి ఏ విధంగా అయితే అనుకుంటామో సేమ్ ఇలాగే అనేసుకోవాలి చూడండి, మొత్తం బాగా కలిసేలాగా ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి.
ఇలా చేత్తో ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా ఉండాలి మనకు పిండి. ఇప్పుడు దీన్ని మనకు టైం ఉంది అంటే గంట సేపు అయినా నానబెట్టేసుకోవచ్చు, లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక గంట సేపు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. మిగతా ప్రాసెస్ తర్వాత చూద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి నేను గంట తర్వాత అయితే చేస్తున్నాను అండి. మనకి పిండి అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి, చూసారు కదా. ఇప్పుడు ఇందులోకే మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం తురుము, ఇవి మూడు కూడా వేసేసుకుందాము. వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాం, ఇవన్నీ కూడా కలిసేలాగా. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం ఆయిల్ పెట్టేసుకొని బోండాలు అయితే వేసేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే పెట్టేసాను చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఈ బోండాలను అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా ఒక్కోటి ఒక్కోటి ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే ఈ బోండాలని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఇంకా మనకి ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకొని వెంటనే కదపకుండా ఇలా పైకి వచ్చిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ రెండు సైడ్ల గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి అండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఇలా ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో బాగా కదుపుకుంటూ రెండు వైపులా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలన్నమాట ఈ బొండాల్ని. ఇలా ఇంకా ఫ్రై అయిన తర్వాత తీసేయడమే.
ఇలా ఇంకా అదంతా ఆయిల్ అంతా పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇందాక ఎలా వేసుకున్నామో అలాగే వేసేసుకోవాలి. ఫస్ట్ వేసుకునేటప్పుడు మీడియంగా పెట్టేసుకొని వేసుకోవాలి. మళ్ళీ మనం హైలో పెట్టామనుకోండి తొందరగా మాడిపోతాయి, పైన వచ్చేసి కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఇలా ఇంకా ఎన్నైతే పడతాయో అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి చూడండి. వెంటనే కదపకూడదు, ఇవి కొంచెం పైకి తేలిన తర్వాత వేసుకో కదపాలి. చూసారు కదా, ఇలా పైకి వచ్చినప్పుడు మనం ఇలా కదుపుకోవాలన్నమాట. ఇంకా ఇందాక మనం ఎలా ఫ్రై చేసేసుకున్నామో ఇవి కూడా అలాగే ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఇంకా అన్నీ కూడా కలర్ ఈ కలర్ వచ్చేసాక తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే జొన్న పిండితో బోండాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా మనకి ఎంతైతే పిండి ఉందో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే జొన్న పిండితో బోండాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి ఈ బోండాలు. ఇందులోకి చట్నీ అయితే చేశాను నేనైతే. ఇంకా మీరు ఉత్తగా తినచ్చు, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి ఇవ్వచ్చు. ఒక్కసారి ఈ విధంగా హెల్తీగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే జొన్న పిండితో బోండాలు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.